భాగ్యనగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనగానే ముందుగా ఖైరతాబాద్ గణనాథుడి ఎత్తు, ఆ తర్వాత బాలాపూర్ గణపతి లడ్డు వేలం గుర్తుకొస్తుంటాయి. అయితే ఈ ఏడాది బాలాపూర్ గణనాథుడి ప్రతిష్టాపనకు సంబంధించిన ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ప్రత్యేక ప్రధాన ఆలయ నమూనాతో బాలాపూర్ గణనాథుడి మండపం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటున్న విషయం తెలిసిందే. ఈ సంవత్సరం బాలాపూర్ గణనాథుడి మండపాన్ని అయోధ్య బాలరాముని ఆలయ నమూనాలో తీర్చిదిద్దారు.
భాగ్యనగరంలో గణేష్ చతుర్థి ఉత్సవాలకు సర్వం సిద్ధమైంది. సెప్టెంబర్ ఏడు నుంచి పదిహేడు వరకు గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోనున్నారు. ఇప్పటికే గణేష్ మండపాల ఏర్పాట్లు పూర్తయ్యాయి. భాగ్యనగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనగానే ముందుగా ఖైరతాబాద్ గణనాథుడి ఎత్తు, ఆ తర్వాత బాలాపూర్ గణపతి లడ్డు వేలం గుర్తుకొస్తూ ఉంటాయి. బాలాపూర్ గణేష్ విగ్రహం లడ్డు వేలం పాటలో ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంది. ఈ సంవత్సరం గణేష్ నవరాత్రులకు ధూల్పేట సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. విగ్రహం తల పై భాగంలో అమృతం కోసం సముద్రంలో మందర పర్వతాన్ని దేవతలు రాక్షసులు మథనం చేస్తున్నట్లుగా తీర్చిదిద్దారు. కూర్చున్న ఆకృతిలో కనిపించే బొజ్జ గణపయ్య ఒక చేతిలో సింహం చిత్రాలతో కూడిన త్రిశూలం, రెండో చేతిలో ఓంకారం, మూడో చేతిలో గొడ్డలి, నాలుగో చేతిలో లడ్డూ పెట్టే వీలుగా విగ్రహాన్ని తీర్చిదిద్దారు. ప్రతి సంవత్సరం ప్రత్యేక ప్రధాన ఆలయ నమూనాతో బాలాపూర్ గణనాథుడి మండపం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ సంవత్సరం బాలాపూర్ గణనాథుడి మండపాన్ని అయోధ్య బాలరాముని ఆలయ నమూనాలో తీర్చిదిద్దారు. అయోధ్య రామాలయ నమూనాలో తీర్చిదిద్దిన మండపంలో బాలాపూర్ గణనాథుడు ఈసారి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. బాలాపూర్లో గణేష్ నవరాత్రి ఉత్సవాల కోసం బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తోంది. ఇక గత ఏడాది విజయవాడ కనకదుర్గమ్మ గుడి ద్వారం నమూనాతో బాలాపూర్ గణనాథుడి మండపాన్ని ఏర్పాటు చేసినట్లు ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు.
బోలో గణేష్ మహారాజ్ కి జై. ముందుగా భారతదేశం ప్రజలందరికీ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నుంచి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నా పేరు ఆనంద్, నేను ఇక్కడ బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్. ఈ యొక్క బాలాపూర్ గణేష్ మొట్టమొదటిసారి వచ్చేసి నైన్టీన్ నైంటీలో స్టార్ట్ చేయడం అయినది. సో అక్కడ నుంచి ఒక వినాయకుడు మా యొక్క పూర్వీకులు పెద్దల నుండి అలా ముందుకు సాగుకుంటూ సాగుకుంటూ మా వరకు తీసుకొచ్చారు. సో ప్రస్తుతానికి మేము చూస్తున్నాము ఇక్కడ మనం సెటప్ చిన్ననాటి నుంచి గణనాథులు ప్రతిరోజు అంచెలంచెలుగా పూజలు అందుకొని ఈ యొక్క స్థలాన్ని, ఈ యొక్క ఊరిని సుభిక్షంగా సర్వేక్షంగా సా అందరినీ కాపాడుతూ ఇంత అంచెలుగా ఎదిగినందుకు మాకు మరియు మా ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో అందరం హ్యాపీగా ఉన్నామండి. ఒక లడ్డూలో ఫేమస్, ఇంకోటి సెటప్లో కానీ ఫేమస్, ఇలా రకరకాలుగా మనకు పేరుగాంచి ఉన్నాం. కాబట్టి లాస్ట్ ఇయర్ మీరు చూసినట్టయితే అరుణాచలం సెటప్లు కానీ ఇలాంటివి కానీ వచ్చినాయి. ప్రస్తుతానికి మనం చూస్తున్నాము ఈ యొక్క బాలాపూర్ గణేష్ మండపం ఒకటి శ్రీ అయోధ్య బాలరాముని మందిరము నమూనాను వేయడం జరిగింది.
ఈ ఏడాది బాలాపూర్ గణనాథుని విగ్రహాన్ని ధూల్పేటలో తయారు చేయించారు. బాలాపూర్ గణనాథుడి మండపం వద్ద పనులను రాచకొండ సిపి సుధీర్ బాబు, మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి, ఇతర పోలీసు అధికారులు పరిశీలించారు. గణేష్ నవరాత్రుల వేళ పెద్ద సంఖ్యలో భక్తులు బాలాపూర్కు తరలిరానున్న నేపథ్యంలో బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించారు. సీసీ కెమెరాలతో నిఘా, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా తీసుకోవలసిన చర్యలపై చర్చించారు. గణేష్ విగ్రహాల ఏర్పాటు, నిమజ్జనం ప్రణాళిక ప్రకారం జరిగేలా మండప నిర్వాహకులు సహకరించాలని కోరారు. పోలీస్ శాఖ మండప నిర్వాహకులకు, వివిధ శాఖల అధికారులకు సహకరిస్తుందని చెప్పారు. మండప ఆవరణలో పెద్ద ఎత్తున సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
ఎంతో మనకెంతో ఇష్టమైనటువంటి బాలాపూర్ గణేష్ గారి ఉత్సవంలో భాగంగా ఏర్పాటు చూడడానికి వచ్చాం. పోలీసు ఎటువంటి సేవలు అందించాలి, బెటర్గా తొందరగా ఫాస్టర్ వేలో ఇమ్మర్షన్ కోసం వెళ్ళడానికి వెళ్ళడానికి రోడ్డు ఎలా ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంలో ఉత్సవ కమిటీ సభ్యులు ముఖ్యమంత్రి గారితో ఆయన మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆయన ఇమీడియట్గా అధికారులను పంపించి మన ఉన్నటువంటి మేయర్ గారితో పాటు హైదరాబాద్ నుంచి మొత్తం స్టేట్ వైడ్ ఉన్నటువంటి ఫండ్స్ని ఇక్కడికి ఇచ్చి రోడ్ను ఇంప్రూవైజ్ చేయడానికి చర్యలు చేపట్టాము చేపట్టారు. మా భద్రతా భాగంలో భాగంగా ఉత్సవ కమిటీ నుంచి ఎంతమంది అడిగారో అంతమంది కన్నా ఎక్కువ ఆఫీసర్స్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ప్రశాంత వాతావరణంలో ఉత్సవాలు జరగాలని అయోధ్య రాముల వారి టెంపుల్ డిజైన్తో చేస్తున్నారు. విగ్రహ ప్రతిష్ట అవన్నీ పండుగ రోజు అవుతాయి, బట్ అదర్ అరేంజ్మెంట్స్ లోపల జరుగుతున్నాయి, అవన్నీ చూసాం. ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత కమాండ్ కంట్రోల్ కూడా ఎక్కడ ఉంది, కెమెరాస్ అన్నింటినీ విజిట్ చేయడం జరిగింది. మేయర్ గారు, ఉత్సవ కమిటీ నిరంజన్ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నారు, కార్పొరేటర్ గారు వీళ్ళంతా ఉన్నారు, మా డీసీపీ గారు, మా ట్రాఫిక్ డీసీపీ గారు, అందరు అధికారులు ఉన్నారు. ఇది జస్ట్ బిగినింగ్, ఆల్రెడీ మీటింగ్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ విజిట్. కంటిన్యూస్గా వస్తూనే ఉంటాం. ఉత్సవాలలో మేము కూడా భాగస్వాములమే. ప్రతిసారి పోలీసు కూడా ఉత్సవంలో పాల్గొనడం, ఇది ప్రజలకు బెటర్ వేలో ఫెసిలిటేట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి మేము తప్పకుండా ఈ ఇమర్షన్ అయ్యే ప్రొఫెషన్ అయ్యే వరకు ఉంటాం. ఇది వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ మన హైదరాబాద్ సిటీ ఎంటర్ అవ్వడానికి ఉన్నటువంటి మార్గం. దాని తర్వాత నైన్టీన్ కిలోమీటర్స్ ఇమర్షన్ హుస్సేన్ సాగర్లో, హిమాయత్ సాగర్, what call Vinayak Sagar అంటారు కదా, అక్కడ వేయడానికి పంతొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. ఆ డిస్టెన్స్లో కూడా మేము మా అధికారులను వెహికల్లో ఉంచి ఇది వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తాం. అన్ని శాంతి భద్రతల పరి భాగంగా మీకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
బాలాపూర్ లంబోదరుడి చేతిలో ఉండే లడ్డు వేలంపాటుతో ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. లడ్డూను ఎవరు దక్కించుకుంటే వారింట సిరి సంపదలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. అందుకే భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలిచే గణనాథుడి లడ్డు వేలంపాట కోసం సర్వత్రా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు.
హైదరాబాద్లో చూసుకున్నట్టయితే గణేష్ పండుగ సందడి మొదలైందని చెప్పాలి. అయితే గత వారం రోజుల నుంచే రోడ్ల పైన మాత్రం హడావిడి కనిపిస్తుంది. సో గల్లీ నుంచి మెయిన్ సిటీ వరకు చూసుకున్నట్టయితే మనకి ఎక్కడ చూసినా మండపాలతో కిటకిటలాడుతూనే ఉంటుంది. మొత్తం హైదరాబాద్ నగరం అంతా వినాయక చవితి సందడిగా కనిపిస్తుంది. అయితే ప్రజెంట్ నేనైతే బాలాపూర్ దగ్గర ఉన్నాను. సో బాలాపూర్ వినాయకుని కోసం ఎంతో మంది భక్తులు అయితే ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మాత్రం ఈసారి చూసుకున్నట్టయితే మనకు బాలాపూర్ వినాయకుడి దగ్గర మండపం మాత్రం ఎంతో స్పెషాలిటీ అని చెప్పాలి. సో ఈ స్పెషాలిటీ వచ్చేసి ఏంటా అంటే అయోధ్య సెటప్ తో మొత్తం ఇక్కడ సెట్ చేస్తున్నారు. మనకు కరెక్ట్ గా అయోధ్యను చూసిన విధంగానే ఇక్కడ కన్నులకు అద్దినట్టే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఒక సైడ్ మనకు ఏదైతే ఇక్కడ ఏదైతే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయో అంతా మొత్తం ప్రతి ఒక్కటి కూడా అయోధ్యకి సంబంధించిన విధంగానే ఇక్కడ ఏర్పాటు అయితే చేశారు. అయితే నెక్స్ట్ బాలాపూర్ వినాయకుడిని కూడా ఎంతో భారీగా మాత్రం ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. అయితే ఇక్కడికి వచ్చే భక్తులు మాత్రం ఎంతో మంది ఉంటారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే మాత్రం ఈ సెటప్ ని చూడడానికి మాత్రము ఇక్కడికైతే భక్తులు ఇప్పటికైతే వస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన బాలాపూర్కి సంబంధించిన ఏర్పాట్లు కూడా అన్ని మొదలు పెట్టారనే చెప్పాలి. అయితే ఇంకా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు ఇప్పటికైతే ఇక్కడ. సో ఇక్కడ మనం బాలాపూర్ లో చూసుకున్నట్టయితే ఎంత అద్భుతంగా మనకు అనిపిస్తుంది అంటే అసలు ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే వాళ్ళు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటారు. మనకు కళ్ళకు కట్టినట్టుగానే అయోధ్యను చూసినంత విధంగానే మనకి ఇక్కడ బాలాపూర్ గణేషుని దగ్గర అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పటికైతే అన్ని ఏర్పాట్లు తగిన ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన మహిళలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏర్పాట్లు చేస్తున్నారు. సీసీ ఫుటేజ్ ద్వారా మాత్రం ఈ గణేషుని నవరాత్రులు అయితే పదకొండు రోజులు ఇక్కడ ఎంతో ఘనంగా జరుపుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఒకసారి విజువల్స్ లో చూసుకున్నట్టయితే బాలాపూర్ గణేష్ కూడా ఎంత భారీగా ఉందో కూడా మనము ఆ చెప్పవచ్చు. ఎంత కళ్ళకు కట్టినట్టుగానే గణేశుడు కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నాడని చెప్పాలి. సో ఇది ఇక్కడ బాలాపూర్ దగ్గర మాత్రము అయోధ్య ఒక స్పెషాలిటీ అనే చెప్పాలి. అయితే గతంలో కూడా అయో ఈ బాలాపూర్ లో మాత్రము ఎంతో ఘనంగా ఇక్కడ నవరాత్రులు జరుపుతూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం మాత్రము అయోధ్య సెటప్ తో మాత్రము బాలాపూర్ వినాయకుడు అయితే వచ్చినానే చెప్పాలి. అయితే ఇక్కడ బాలాపూర్కి వచ్చిన వినాయకుని చూడడానికి వచ్చిన భక్తులు మాత్రము మనం అయోధ్యలో ఉన్నామా బాలాపూర్ లో ఉన్నామా అనే విధంగా మారిందనే చెప్పాలి. కెమెరామెన్ వీరబాబుతో సుప్రియ, hmtv హైదరాబాద్.